వీక్షకులందరికీ నమస్కారం. నేటి ముఖ్య పంచాంగ విషయాలు గనక గమనిస్తే ఈరోజు ఫిబ్రవరి నెల పదహారవ తారీఖు, ఈరోజు శుక్రవారము. సూర్యోదయము ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషాలకి, సూర్యాస్తమయం ఐదు గంటల యాభై ఏడు నిమిషాలకి. ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, శశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, సప్తమి తిథి. ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు, అంటే దాదాపుగా రెండున్నర వరకు కూడా సప్తమి తిథి ఉన్నది. ఈరోజు చాలా అతి ముఖ్యమైనటువంటి రోజు. శ్యామలా నవరాత్రుల్లో భాగంగా ఏడవ రోజు అమ్మవారిని సారికా శ్యామలాదేవి అనేటువంటి రూపంలో ఆరాధన చేస్తారు. సరే, అది మనం పక్కన పెట్టినప్పుడు ఈ రోజుకున్నటువంటి ప్రాధాన్యతను గనక గమనిస్తే శ్యామలా నవరాత్రులతో పాటుగా ఈరోజు మాఘశుద్ధ సప్తమి, దీనినే radhasaptami అంటారు. ఈ రోజునే సూర్య భగవానుడు విశాఖ నక్షత్రంలో ఆవిర్భవించినటువంటి రోజు, అంటే సూర్యుడు పుట్టినరోజు కింద లెక్క. మాఘశుద్ధ సప్తమి రోజు radhasaptami అంటారు. ఈరోజు విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉంటుంది. ఎవరైతే ఆరోగ్యం కోసం, ఐశ్వర్యం కోసం తాపత్రయపడుతూ ఉన్నారో, ఈ రెండూ లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారు గనక ఈ రోజున చక్కగా సూర్య భగవానుడిని గనక ఆరాధన చేసినట్టయితే ఎలా చేయాలండి? డిస్క్రిప్షన్లో మనం లింక్ పెట్టాం. రథసప్తమి రోజున సూర్యుడిని ఏ విధంగా మనం ఆరాధన చేయాలి అనేటువంటి విషయంని చక్కగా ఎండ్ టు ఎండ్ విఘ్నేశ్వర పూజ దగ్గర నుండి చివరి వరకు, లేదా ఉదయం లేచినప్పటి నుండి ఏ విధంగా స్నానం చేయాలి అనేటువంటి విషయాలన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింకులో ఉన్నాయి. ఆ వీడియోను చూసి ఈ రోజున ఖచ్చితంగా ఉపయోగించుకోండి. ఎందుకంటే రథసప్తమి సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి ఈ రోజుకు ఉండేటువంటి ప్రాధాన్యత తెలుసుకుంటూ ఉండండి. అలాగే ప్రత్యేకించి ఈరోజు భరణీ నక్షత్రం ముందు సూర్య చంద్ర సంచారం ఉంటుంది. భరణీ నక్షత్రం మధ్యాహ్నము రెండు గంటల ఇరవై నిమిషాల వరకు ఉన్నది. తదుపరి కృత్తికా నక్షత్రం ఉంటుంది. అంటే ఈ రోజంతా కూడా మేష రాశే జరుగుతూ ఉంటుంది. మరి భరణీ నక్షత్రం, కృత్తికా నక్షత్రాలు దోషభూయిష్టమైనటువంటివి కాబట్టి ఈరోజు ఎవరైనా నవజాత శిశువులు గనక జన్మిస్తే వారు ఖచ్చితంగా శాంతి ప్రకరణాన్ని ఆచరించాలి. ఆ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అయితే ఈరోజు బ్రహ్మము, వణి, విష్టి అనేటువంటి యోగ కరణాలు కనబడుతూ ఉన్నాయి. అలాగే అమృతకాలం ఉదయం తొమ్మిది నలభై నాలుగు లగాయతు పదకొండు గంటల పదహారు నిమిషాల వరకు అమృతకాలం ఉన్నది. అది శుభ సమయం. ఆ సమయంలో చక్కగా మంచి విషయాలన్నింటినీ కూడా మనం ఆచరించవచ్చును. అలాగే ఈరోజు శుక్రవారం కాబట్టి దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది నలభై ఎనిమిది లగాయతు తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి పన్నెండు ముప్పై ఆరు లగాయతు ఒంటి గంట ఇరవై రెండు వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. కాబట్టి ఈ సమయాల్ని మనం వదిలిపెట్టాలి. అలాగే రాత్రి వర్జ్యం రెండు గంటల లగాయతు మూడు ముప్పై మూడు పగలు పగలు వర్జ్యం లేదు, రాత్రి వర్జ్యం ఉన్నది. అలాగే ఈరోజు ధనిష్ట నక్షత్రం నాలుగవ పాదంలోకి సూర్యుని యొక్క సంచారం ఉంటుంది. అలాగే ధనిష్ట ఒకటవ పాదంలోకి బుధుని యొక్క సంచారం ఉంటుంది. అలాగే ఈరోజు వైవస్వత మన్వంతర ఆదిగా చెప్తారు. మనం ఇప్పుడు ఎలా అయితే వైవస్వత మన్వంతరంలో ఉన్నామో ఈ వైవస్వత మన్వంతరము ఈ రోజు నుండే అనగా ఈ రథసప్తమి నుండే ప్రారంభమైంది అనేటువంటి విషయాన్ని కూడా పంచాంగం మనకి స్పష్టం చేస్తూ ఉన్నది. అలాగే ఈరోజు తిథి ద్వయం అష్టమి కూడా ఈరోజు ప్రారంభమైనది. అయితే ఈరోజు ప్రత్యేకించి గనక మనం చూసుకున్నప్పుడు పడమర దిక్కు ప్రయాణం అనేటువంటిది పనికిరాదు. ఈరోజు ఎవరైనా పడమర దిక్కుకు ప్రయాణం చేయవలసి వస్తే వారు ఒకంత దక్షిణానికి ప్రయాణం చేసి పడమరకి ప్రయాణం చేయడం చెప్పదగినటువంటి సూచన. అలాగే ఈరోజు వారాధిపతి అయినటువంటి శుక్రగ్రహం ప్రస్తుతానికి ఆయన ఉత్తరాషాఢ మూడవ పాదం అనగా మకర రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి శుక్రుడు యోగించేటువంటి రాశులు అనగా మకర రాశి, మీనరాశి, అలాగే సింహరాశి, సింహరాశికి షష్ఠ శుక్రుడు అవుతారు, యోగించరు. కన్యారాశి, తులారాశి, అలాగే ధనురాశి. మళ్ళీ ఒకసారి చూసుకుంటే మకర రాశికి శుక్రుడు యోగిస్తారు. మీనము, కన్యా, తుల, ధనస్సు ఈ ఐదు రాశుల వారికి కూడా ఈరోజు సానుకూలమైనటువంటి ఫలితం ఉంటుంది. అలాగే చంద్రబలం ఉండేటువంటి రాశులు మేషం కానీ, మిథునం కానీ, కర్కాటకం కానీ, తుల కానీ, వృశ్చికం కానీ, అలాగే కుంభం కానీ వీరికి కూడా ఈరోజు సానుకూలమైనటువంటి ఫలితం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే ఈరోజు రథసప్తమి రోజున చాలామంది నోములు వ్రతాలు ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. నందికేశ్వరుల నోము లాంటి నోములన్నీ కూడా పడుతూ ఉంటారు. వాటన్నిటికీ కూడా ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి రోజుగా చెప్పవచ్చును. అలాగే ఈరోజు ఖచ్చితంగా సూర్యారాధన చెయ్యండి. అలా చెయ్యలేనటువంటి పక్షంలో కనీసం ఆదిత్య హృదయం కానీ సూర్యాష్టకాన్ని కానీ పారాయణ చేయడం ద్వారా కూడా సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు మనందరి మీద కూడా ఉంటాయి. స్వస్తి.